అందరికీ నమస్కారము. కుజునికి సంబంధించినటువంటి విషయాలు, వివాహ పొంతనకు సంబంధించినటువంటి విషయాలు తెలుసుకునే క్రమంలో అనేక రకాల విషయాలు తెలియజేయడం జరిగినది. కుజుడికి సంబంధించినటువంటి పరిస్థితులు ఎలా ఉంటాయి, కుజుడు ప్రభావం జీవితం మీద ఎలా ఉంటుంది, వివాహ పొంతనలో కుజుడి యొక్క ప్రాధాన్యత ఏమిటి అనే విషయాలు గత 7 వీడియోలుగా తెలియచేయడం జరిగినది. ఇప్పుడు 8వ వీడియోగా కొన్ని విషయాలు తెలియజేయడం జరుగుతుంది. ఒకే రాశిలో కుజుడు చంద్రుడు కలిసి ఉన్నట్లయితే ఆ జాతకుడు చంచల స్వభావం, స్థిరత్వం లేనటువంటి పోకడ, స్త్రీ వ్యామోహం కలిగి ఉండడం లాంటివి చూస్తారు. ఈ కారణంగా భార్య మీద ఎక్కువ ప్రభావం పడడానికి అవకాశం ఉంటుంది. ఒకే రాశిలో కుజుడు బుధుడు ఇద్దరు కూడా కలిసి ఉంటే ఆ జాతకుడు భార్య మీద ఈర్ష, అసూయ కలిగి ఉండడం లాంటివి చూస్తాడు. అంతే కఠినమైనటువంటి మనసు కారణం చేత భార్యను తీవ్రంగా హింసించడము లేదా మాటలతో చాలా ఇబ్బందికరంగా ప్రవర్తించడం లాంటివి చేయడము లాంటిది చేస్తాడు. అంతే భార్య అంటే కేవలము ఇంటి పట్టున ఉండేటటువంటి స్త్రీగా భావించి తన అవసరాలకు మాత్రమే ఉపయోగించుకుంటూ ఉంటాడు. అలాగని భార్యని ప్రేమగా చూస్తాడు అన్నది కూడా ఉండదు. కాబట్టి ఇటువంటి విషయాలను ముందుగా జాతక వివాహ పొంతనలో చూసుకోవడం లాంటివి చేయాలి. తదుపరి వివాహం చేయడం ద్వారా ఇటువంటి సమస్యల నుండి తప్పుకోవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కుజునితో శని కలిసి ఉంటే ఆ యొక్క శని కుజుల ప్రభావం కారణం చేత దాంపత్య జీవితంలో అన్నీ ఉన్న కొన్ని బాధలు పడుతూనే ఉంటారు. బాధల కారణం చేత భార్యపై తీవ్రమైనటువంటి ఒత్తిడిని తీసుకువస్తూ ఉంటాడు. ఆ కారణంగా భార్య మానసికంగా కృంగిపోవడం లాంటివి చూస్తుంది. సాంసారిక జీవితంలో సుఖవంతమైనటువంటి జీవితము సాగదు. భార్యాభర్తల మధ్య అనురాగం ఉండదు. సంసార జీవితంలో కలహాలు ఎక్కువగా ఉండడం లాంటివి చూస్తాడు. వధువు జాతకములో కానీ వరుడు జాతకములో కానీ కుజుడు రాహువు కలిసి ఉంటే వివాహం ఆలస్యం అవడం లాంటిది చూస్తారు. లేదా వివాహ పొంతన సమయంలో వీటిని గమనించినప్పుడు భార్యాభర్తల మధ్య వయసు తేడా ఉండవచ్చు. చాలా వరకు కూడా ప్రతి మాటను అసత్యమే అని వాదించడం లాంటివి జరగవచ్చు. భార్య అందంగాను ఆకర్షణీయంగాను ఉంటుంది, కానీ ఈ జాతకుడు మాత్రము మోటుగా ఉండడము, ఎక్కువ వయసుతో కనపడడం లాంటివి చూస్తూ ఉంటాడు. ముఖ్యంగా విషయం ఏమిటంటే ఇతను అల్పాయుషుడిగా ఉండడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది. కుజ రాహుల కలయిక ఉన్న జాతకాన్ని అత్యంత నిశితంగా పరిశీలన చేసి అనేక విషయాల నుండి పరిశీలన చేసుకుంటే కొంత ఇబ్బందికర వాతావరణం ఉంటే దానిని జ్యోతిష్యుడు తెలియచేయడం జరుగుతుంది. అంతే కుజుడు కేతువుతో కలిసి ఉంటే భార్యాభర్తల మధ్య వయసు తేడా ఎక్కువగా ఉంటుంది. సంసారమందు ఆసక్తి లేకపోవడం లాంటివి, జరుగుతుంది. కాబట్టి వివాహ జాతక పొంతన చూసేటప్పుడు కేవలం గణాల సంఖ్య అంటే 36కు 18 సంఖ్యలు వచ్చాయా లేదా అని కాకుండా లగ్నము గురించి, రాశి గురించి, మిత్రగ్రహాలు, శత్రుగ్రహాలు గురించి, రజ్జు దోషము, ఇతర విషయాలు, కుజ ప్రభావము, రాహు ప్రభావము, ఆయుకు సంబంధించిన విషయాలు, ఇలా ప్రతి ఒక్కటి కూడా క్షుణ్ణంగా పరిశీలన చేపించుకొని తదుపరి వివాహాలు చేయడం అనేది ముఖ్యము.